అన్నమయ్య జిల్లా రాజంపేటలో వైసిపి నుంచి tdp లోకి భారీగా చేరికలు జరిగాయి. రాష్ట్ర ముదిరాజ్ కార్పొరేషన్ డైరెక్టర్ లక్ష్మీ నరసయ్య ఆధ్వర్యంలో రెండు వందల ముదిరాజ్ కుటుంబాలు వైసిపి నుంచి tdp లోకి చేరారు. రెండు వందల ముదిరాజ్ కుటుంబాలను రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి సుగవాసి బాల సుబ్రహ్మణ్యం tdp కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో tdp శ్రేణులు, కార్యకర్తలు, ముదిరాజ్ వర్గాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.